Hello rowdy babies, అందరికీ ముందుగా హ్యాపీ శివరాత్రి. ఈ శివరాత్రి నుంచి శివయ్య ఆశీస్సులు అందరి మీద ఉండాలని కోరుకుంటున్నానండి. నేనైతే శివరాత్రికి స్పెషల్గా ఒక వీడియో అయితే చేశాను. అదేదో కాదండి, కోట్ల శివలింగాలు. ఇది వచ్చి మన నెల్లూరులోనే ఉందండి. నెల్లూరులో మీకు సాయిబాబా గుడి ఇందుకూరుపేట ఐడియా ఉందండి, కొత్తూరు. అక్కడ లలితమ్మ గుడిలో అయితే ఈ కోటిలింగాలు అనేది నేను చూశాను. చాలా అంటే చాలా బాగున్నాయి. నేను ఫస్ట్ టైం విజిట్ చేశానండి. నాకైతే పర్సనల్గా చాలా బాగా నచ్చింది. అక్కడైతే మనమే వెళ్ళి అభిషేకం చేసుకోవచ్చండి వాటర్తో ప్రతి ఒక్క లింగాన్ని. అక్కడైతే మీరు చూసినట్లయితే ఒక్క రూపం కాదండి, అక్కడ ఏ ఏ శివలింగాలు ఉన్నాయో మొత్తం ఆ పైన రాసేసి ఉంటుంది. కోటి శివలింగాలకి కోటి పేర్లు, అలాగే ఒక్కొక్క రూపం ఒక్కొక్కలాగుంది. నాగపడగలతో ఉంది, మామూలుగా ఆయన త్రినేత్రుడుగా ఉన్నారు. శివయ్య అయితే అక్కడ చూడడానికి కళ్ళు సరిపోలేదు, అంత అందంగా ఉన్నారు. అక్కడ మధ్యలో లలితమ్మ గుడి కూడా ఉంటుంది, అమ్మవారు కూడా ఉంటారు అక్కడ. మీరు ఒకసారి ఎవరైనా వెళ్ళాలనుకుంటే లలితమ్మ గుడి కొత్తూరు దగ్గర అని చెప్తే మనకు సాయిబాబా గుడి, విఘ్నేశ్వర ఆంజనేయ స్వామి గుడి రెండు ఉంటాయి అక్కడ. దాన్ని దాటుకొని ఒక్కరోజు ముందుకు వచ్చామంటే అక్కడైతే ఉంటుంది. నేనైతే ఇది ఫస్ట్ టైం వెళ్ళాను. మీరు ఎవరైనా వెళ్ళుంటే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అక్కడైతే మనం వాటర్ తీసుకొని బిందెలతో నీళ్లు పోసుకోవచ్చు. అక్కడ చుట్టుపక్కల గోశాల కూడా ఉంది. అక్కడే కాకుండా అండి మధ్యలో కూడా చిన్న చిన్న శివలింగాలు ఉన్నాయి. మొత్తం కోటి లింగాలు ఉన్నాయి. మీరు మొత్తం కవర్ చేయడానికి నాకు కొద్దిగా టైం లేదు, అందువల్ల కొద్ది కొద్దిగా తీశాను. మీరు చూసినట్లయితే ప్రతి ఒక్క శివలింగానికి ఒక్కొక్క మార్పు అనేది ఉంది. మీరు బాగా గమనించినట్లయితే. నేనైతే ఈ శివలింగాలని ఇదే ఫస్ట్ టైం ఇక్కడ చూడడము. మామూలుగా అయితే చింతోపులో కూడా ఉందన్నారు, కానీ నేను ఎప్పుడూ వెళ్ళా అక్కడ తీయలేదు వీడియో. ఈసారి నెక్స్ట్ టైం అయితే వెళ్ళి తీస్తాను. మీరు శివరాత్రికి ఎక్కడెక్కడికి విజిట్ చేశారో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. అక్కడ నాకైతే వైబ్ ఉన్నిందండి, చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపించింది. ఎందుకంటే చుట్టుపక్కల శివలింగాలు, మధ్యలో అమ్మవారు, మనకి చూడడానికి కూడా కళ్ళు సరిపోనంత ప్రశాంతంగా ఉండింది అక్కడైతే. నేనైతే కాశీ విశ్వేశ్వర స్వామిని ప్రతి ఒక్కరిని చూశాను. అక్కడ మీరు చూసినట్లయితే రాయి కలర్లో కూడా చాలా అయితే చాలా మార్పు ఉంది శివలింగాలకి. అలా చూస్తే తిరుగుతూ ఉంటే సరిపోయింది, అలా అనిపించింది నాకు అంత అందంగా. మధ్యలో ఇటు సైడ్ వచ్చిన తర్వాత పూజ చేసుకోవడానికి కూడా ఉంది. పూజ చేసి అన్నీ ఎవరైనా మొక్కులు ఉన్న వాళ్ళు కూడా అక్కడ చెల్లించుకుంటా ఉన్నారు. ఆ మధ్యలో ఒక అఘోర రూపంలో ఉన్న శివుడిని చూశానండి. భలే ఉంది. చాలా రోజుల నుంచి అదిగోండి చూడండి, అక్కడే నంది భలే అనిపించింది. ఆ బ్యాక్ సైడే అమ్మవారు అయితే ఉన్నారు. అదండి ఆయన మీరు చూసినట్లయితే అఘోర రుద్రాయ అఘోర రుద్రాయ అని ఎందుకంటారో ఆ ఒక్క పోస్టర్ అర్థమైపోద్ది. ప్రశాంతంగా చేసుకుంటా అక్కడ పూజ చేసుకోవడానికి ఇట్లాంటి శివలింగాలు కూడా చాలా అయితే చాలా ఉన్నాయి. మీరు ఎవరైనా ఎల్లుంటే కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ శివరాత్రి.